Praise lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ కూడా క్షేమంగా ఉన్నారా? ఉదయం లేవగానే ఈరోజు దేవునితో మాట్లాడారా? మీరందరూ కూడా హృదయంలో సమాధానంతో శాంతితో ఉన్నారు, ఉండాలి అని కూడా నేను అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది ఎన్నో కార్యాలు ప్రారంభిస్తున్నారండి. ఎన్నో కార్యాలు ప్రారంభించగలుగుతున్నారు, కానీ ఆ కార్యము జరగట్లేదు. ఆ కార్యము ఆపివేయబడుతుంది. ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో ప్రయాసపడుతున్నారు. నా ఉద్యోగంలో నేను మంచి ప్రమోషన్ సంపాదించాలి, నా వ్యాపారంలో నేను పైకి ఎదగాలి, నా పరిచర్యలో నేను ఉన్నతంగా ఉండాలి, అనేకులకు దీవెనకరంగా ఉండాలి, లేదా నా కుటుంబంలో నేను మంచి పేరు సంపాదించుకోవాలి. ఇలా ఎవరి ప్రయాస వాళ్ళది. అయినా ఏదో ఒక కారణం చేత అది ఆగిపోతుంది. కొందరు అనుకుంటున్నారు ఎవరో ఏదో మా పైన మంత్రాలు ప్రయోగించారు, అందుకే మా పనులు కావట్లేదు. కొందరు అనుకుంటున్నారు మా శత్రువులు ఎవరో ఆపివేస్తున్నారు, అందుకే నా పనులు కావట్లేదు. కొందరు అనుకుంటున్నారు ఎక్కడో ఏదో మిస్టేక్ జరుగుతుంది, అదేంటో కనిపెట్టాలని బాగా ప్రయాసపడతా ఉన్నారు. అయితే దేవుని వాక్యం ఈరోజు మాట్లాడుతుంది. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనము, Psalms chapter 37 verse 5. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. ఎందుకండి నా పనులు సక్సెస్ కావట్లేదంటే నీ మార్గాన్ని నువ్వు నీ చేతిలోనే పెట్టుకుంటున్నావేమో. నాకు అన్నీ తెలుసు కదా, నేను మంచి డిగ్రీ కలిగిన, పీజీ కలిగిన, పిహెచ్డి కలిగిన వ్యక్తిని కదా, నాకు అన్నీ తెలుసు కదా, నేను వెళ్ళగలను, నేను చేయగలను అని అనుకుంటున్నావేమో. లేదా నువ్వు సంపాదించిన సంపాదన ఉంది కదా అని చెప్పి నీ పైన నువ్వు నమ్మకం కలిగి ఉన్నావేమో. సోదరి సహోదరుడా, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు నీ మార్గమును దేవునికి అప్పగించినట్లయితే, నీ యొక్క ఆలోచనను దేవునికి అప్పగించినట్లయితే, నువ్వు ఏదైతే చెయ్యాలి అని ఆశపడతా ఉన్నావో ఆ ఆశను ప్రభు సన్నిధిలో పెట్టినట్లయితే దానిని దేవుడు సఫలపరుస్తానంటున్నాడు. హల్లెలూయా. మొదటగా మన మార్గాన్ని ఆయనకు అప్పగించాలా. రెండోది ఏం చేయమంటున్నాడంటే ప్రభు మనం ఆయన్ని నమ్మాలంటున్నాడు. నమ్ముతున్నావా? చాలాసార్లు మన ధనాన్ని, మన జ్ఞానాన్ని, మన బలాన్ని నమ్ముతున్నాం. మనల్ని మనం నమ్ముకోవడం వల్ల ఏం సాధించలేం, కానీ దేవుణ్ణి నమ్మాలి. మనకి ఆ ధనం ఇచ్చింది దేవుడే, మనకి ఆ యొక్క జ్ఞానం ఇచ్చింది ప్రభువే. మన కుటుంబంలో ఇప్పుడు ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే ప్రతిదీ ఇచ్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మరి ఆయన నమ్మకుండా ఇంకెవరినో నమ్మితే, ఏ మనుషుడి సహాయం కోసమో మనం వెంపర్లాడితే మనం అనుకున్న కార్యం సఫలం కాదు.
ఒకసారి ఒక చెల్లి ఏం చేసిందంటే, తన భర్తకి మారు మనసు లేదు. తన భర్త మారాలని ఎంతగానో చర్చిలో ప్రార్థన చేసేది, ప్రతిరోజు ప్రభు నా భర్తను మార్చనేది. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత తన భర్త తిడితే రివర్స్ తిడుతుంది, తన భర్త ఏదన్నా అంటే సహించుకోలేకపోతుంది. తన సొంత ఆలోచనలు, సొంత ప్రణాళికల చేత ముందుకు వెళ్తుంది. ఆ పక్కింటి వాళ్ళు వీళ్ళు చెప్పింది విని ఏం చేస్తుందంటే, ఈ విధంగా చేస్తే నీ భర్త మారుతాడమ్మా, ఈ విధంగా నీ కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చమ్మా అని చెప్తే వాళ్ళు ఏం చెప్తే అది చేస్తుంది. కానీ తన భర్తలో కొంచెం కూడా మార్పు లేదు. తన యొక్క మార్గాన్ని తన చేతుల్లోకో లేదా పక్కింటి వాళ్ళ చేతుల్లోకో లేదా తన తల్లిదండ్రుల చేతుల్లోకో ఇచ్చేసి ఆ పంచాయతీలు పెట్టేసింది. కానీ మార్పు లేదు. కానీ వాక్యం ఏం సెలవిచ్చింది? అమ్మ, నీ భర్తకి నువ్వు లోబడి ఉండాలి, అప్పుడు ఖచ్చితంగా నీ భర్తని నీ మంచి నడవడిక చేత రాబట్టుకోవచ్చని వాక్యం సెలవిస్తుంది. అయితే ఒకసారి ఆ విషయమే చెప్పాను, అమ్మా నువ్వు గొడవ పెట్టుకుంటే సరికాదు, కానీ నువ్వు దేవుని బిడ్డవు కదా, దేవుని యొక్క సహనాన్ని నువ్వు కనపరచు. తిట్టినా కొట్టినా ఏమన్నా కానీ సమాధానంగా ఉండు, తప్పకుండా నీ యొక్క భర్తని దేవుడే మారుస్తాడు, ఎవరో మార్చాల్సిన అవసరం లేదు అని చెప్పినప్పుడు ఆ చెల్లి అంతే చేసింది. తన భర్త ఈ రోజున దేవుణ్ణి నమ్ముకొని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్షకుడిగా అంగీకరించి ప్రతి ఒక్క ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ యొక్క స్థితి దేవునికి అప్పగించు, నీ ప్రయత్నాలు ఆపేసే. ఎంతకి సక్సెస్ అవ్వట్లే, ఎంతకి విజయం సాధించలేకపోతున్నావు, ప్రభువుకు అప్పగించి ప్రభువుని నమ్ము. ప్రభువుని నమ్మితే నీ కార్యం ఖచ్చితంగా సఫలపడుతుంది, నువ్వు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి సోదరి. కాబట్టి ప్రార్థనలు ఏకీభవించు, నీ కార్యాలన్నీ కూడా సఫలపడబోతున్నాయి. జీవం కలిగిన తండ్రి వందనాలు. బిడ్డలు ఏ కార్యం అయితే అనుకుంటున్నారో అది ఈ రోజున మీ చేతికి అప్పగిస్తున్నారు. యేసు నామంలో అది సఫలపరచబడును గాక. బిడ్డలు అనుకుంటున్న ప్రతి కార్యంలో వారికి విజయం వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక. ఎవరికైతే అనారోగ్యం ఉందో వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఎవరికైతే వ్యాధులు ఉన్నాయో వారి వ్యాధుల నుంచి విడుదల దయచేయండి. ఆర్థిక పరంగా బలపరచండి. అయా ప్రతి విషయంలో మీరే తోడై ఉండమని, మహిమ పొందుకోమని జీవం కలిగిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.